Praise the Lord. నేటి దిన వాగ్దానము: నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. కీర్తనలు 34:19వ వచనము. కొన్నిసార్లు మన పరలోక కుమ్మరి మన కాళ్ళు ఎంతో నొప్పి పుట్టే అగాధ లోయల గుండా నడిపిస్తాడు. ఇది ఆయనకు తెలియకుండా జరగదు సుమా. ఎటువంటి దారిలో మనమెప్పుడు వెళ్ళియుండకపోవచ్చు, కానీ ప్రభువైన యేసు ఎప్పుడో వెళ్ళాడు. ఇది మనమెప్పుడు వెళ్ళని, మనకు తెలియని మార్గం. కానీ తనకు తానుగా పయనించిన ఈ మార్గం ఆయనకు తెలిసిందే గనుక మెట్ట పల్లలలో వెళ్ళేటప్పుడు తప్పక నీ చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. యేసు ప్రభువు ముందుగానే ఈ మార్గం గుండా వెళ్ళాడు. ఆయన పొందిన శ్రమల చేత మనలను పరిపూర్ణులుగా చేశాడు. నీవు సహించగలిగినంత తప్ప అంతకంట ఒక్క అడుగు కూడా నిన్ను ముందుకు వేయనీయడు గనుక వెనుదీయక ముందుకు సాగిపో. ప్రార్థన. నాయనా తండ్రి, నీవు కుమ్మరివి, నేను మంటిని. నన్ను పాత్రగా చేసే పద్ధతి బాధ కలిగించేదైనా నీ చిత్తానికి నేను లోబడుచున్నాను. నా యజమాని వాడుకొనుటకు అర్హతమైన మంచి పాత్రగా చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.